కీర్తనల గ్రంథం ఏడవ అధ్యాయం. యెహోవా నా దేవా, నేను నీ శరణుజొచ్చియున్నాను. నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము. నన్ను తప్పించు వాడెవడనూ లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేసిన యెడల, నా చేత పాపము జరిగిన యెడల, నాతో సమాధానముగా నుండిన వానికి నేను కీడు చేసిన యెడల, శత్రువు నన్ను తరిమి పట్టుకొనగా నా ప్రాణమును నేలకు అణగద్రొక్కనిమ్ము, నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము. నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించితిని గదా. యెహోవా, కోపము తెచ్చుకొని లెమ్ము, నా విరోధుల ఆగ్రహము నణుచుటకై లెమ్ము, నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము. న్యాయవిధిని నీవు నియమించియున్నావు గదా. జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకొన్నప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడవు కమ్ము. యెహోవా జనములకు తీర్పు తీర్చువాడు. యెహోవా, నా నీతిని బట్టియు నా యథార్థతను బట్టియు నా విషయములో నాకు న్యాయము తీర్చుము. హృదయములను ఆంతర్యేంద్రియములను పరిశీలించు నీతిగల దేవా, దుష్టుల చెడుతనమును మాన్పుము, నీతిగల వారిని స్థిరపరచుము. యథార్థ హృదయులను రక్షించు దేవుడు దేవుడే నా కేడెము మోయు. న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును. ఆయన ప్రతిదినము కోపపడడు. దేవుడు ఒకడును
ఒకడును మళ్ళనిమ్ము. ఆయన తన ప్రజలను పదును పెట్టియున్నాడు. తన విధిని ఎక్కుపెట్టిన వారిని సిద్ధపరచియున్నాడు. వాని కొరకు నానా సాధనములను సిద్ధపరచియున్నాడు. అంధులను అగ్ని భవనములలో ఉంచియున్నాడు. పాపము అంతటా వాడు ప్రజలను దాచియున్నాడు. చెవిటిని దుర్గమ జలాశయముల మధ్యన ఉంచియున్నాడు. వాడు కుంటె త్రవ్వి దాని లోతును చూచియున్నాడు. తాను తవ్విన గుంటలో తానే పడిపోవును. వాడు తలంచిన కీడు వాని మీదికే వచ్చును. వాడు యోచించిన పదార్థము వాని మీదికే వచ్చును. యెహోవా న్యాయము విధించు దేవుడు. ఆయన వారిని ఆకాశమునకు ఎక్కెను. సర్వోన్నతుడగు యెహోవా జనములను తీర్పిచ్చెను.
కీర్తనలు ఎనిమిదవ అధ్యాయం. యెహోవా మా ప్రభువా, ఆకాశములో ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా, భూమియందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది! శత్రువులను పగ తీర్చుకొను వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించియున్నావు. నీ చేతి పనియైన నీ ఆకాశములను, నీవు కలుగచేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడేపాటివాడు? నీవు నరపుత్రుని సందర్శించుటకు వాడేపాటివాడు? దేవుని కంటే వానిని కొంచెము తక్కువగా తక్కువ వానిగా చేసియున్నావు. మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసియున్నావు. నీ చేతి పనుల మీద వానికి అధికారమిచ్చియున్నావు. గొర్రెలన్నింటినీ, ఎడ్లన్నింటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గములో సంచరించు వాటిని నన్నింటినీ వాని పాదముల క్రింద నీవు వించి ఉంచియున్నావు. యెహోవా మా ప్రభువా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది!